బాపట్లలో నూతనంగా ప్రారంభమై మొబైల్ రంగంలో ప్రత్యేకమైన ఆఫర్లతో ఉగాది స్పెషల్ సేల్ SS మొబైల్స్ లో ముందుగానే వచ్చేసింది. మా షోరూం నందు Oppo F twenty nine series mobile pre booking offers ను ఎంజాయ్ చేయండి. ప్రీ బుకింగ్స్ ఈ నెల ఇరవైవ తేదీ నుండి ప్రారంభం. సేల్స్ ప్రారంభం మార్చ్ ఇరవై ఐదు నుండి. ప్రీ బుకింగ్ చేసుకున్న ప్రతి కస్టమర్ కి అద్భుతమైన ఆఫర్లు ఇస్తున్నారు. ఆరు వేల రూపాయల వరకు క్యాష్ బ్యాక్ లేదా బ్రాండెడ్ కంపెనీ రెండు సంవత్సరాల వారంటీ గల gas stove, seven fifty watts mixie, Pigeon company eight pieces cookware set, buds, wall clock లేదా branded company ten thousand mAh power bank, buds, speaker, smart calling watch ఉచితంగా పొందండి. ఇవి కాకుండా ప్రతి Oppo F twenty nine series కొన్న ప్రతి ఒక్కరికి ఆరు నెలల పాటు accident and liquid damage insurance ఉచితం మరియు రాఫల్ యాక్టివిటీ ద్వారా మరో ఎఫ్ ట్వంటీ నైన్ పొందే అవకాశం కలదు. మా దగ్గర అన్ని కంపెనీ మొబైల్స్ పై పది శాతం వరకు తగ్గింపు కలదు. SS మొబైల్స్ లో మొబైల్ కొనండి, ఈ ఆఫర్లన్నింటినీ మీ సొంతం చేసుకోండి. మా దగ్గర థర్టీ టూ ఇంచెస్ ఎల్ఈడి టీవీలు కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయల నుండే ప్రారంభం మరియు సౌండ్ బార్లు లభించును. బజాజ్, టీవీఎస్, ఐడిఎఫ్సి మరియు సామ్సంగ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. టర్మ్స్ అండ్ కండిషన్స్ వర్తిస్తాయి. SS mobiles, G B C road, Godavari రుచులు ఎదురుగా, బాపట్ల. Contact nine four zero eight zero eight three four five six.